హాయ్ అండి, ఈరోజు మైదా పిండితో చిప్స్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే ఒక గిన్నెలోకి ఇలా మైదా పిండిని తీసుకోవాలి. ఈ మైదా పిండిలోకి రుచికి తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూను కారం, కొద్దిగా వాము ఇలా చేతితో నలిపి వేసేయండి. ఇలా మైదా పిండిలో ఉప్పు, కారం, వాము వేసిన తర్వాత ఇవి మూడు బాగా కలిసేలాగా ఒకసారి పిండిని కలిపేసుకోండి స్పూన్తో. తర్వాత ఈ పిండిలోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ, ఆయిల్ కానీ, బటర్ కానీ వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల చిప్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలా నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. నెయ్యి వేసిన తర్వాత పిండి అనేది స్పూన్తో అంత తొందరగా కలవదు, సో ఇలా చేత్తో అయితే కలుపుకోండి. తర్వాత ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. మైదా పిండి హెల్త్కి అయితే అంత మంచిది కాదు, కానీ పిల్లలకి బయట కొనిచ్చే బదులు ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. 10 మినిట్స్ అయితే అయిపోయింది. చూడండి, పిండి అయితే చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఈ చపాతీ పిండిని ఇలా రౌండ్ ఉండలుగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఈ పొడి పిండిని చల్లుకుంటూ మరి చపాతీలాగా కాకుండా కొంచెం మందంగా చపాతీ రుద్దుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఈ మందం ఉంటే సరిపోతుంది. తర్వాత ఈ చపాతీని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేనైతే డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా అన్ని చపాతీలు రుద్దుకొని ఇలా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా కట్ చేసుకున్నాను.
తర్వాత గ్యాస్ పైన ఇక్కడ కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒక చిన్న పీస్ అయితే వేసి చూద్దాము. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది. సో ఇప్పుడు మనం చేసుకున్న చిప్స్ను ఒక్కొక్కటిగా వేసి డీప్ ఫ్రై చేసుకుందాము. చూడండి, ఆయిల్లో వేయగానే ఎంత బాగా ఉబ్బుతున్నాయో, బాగా పొంగుతూ వస్తాయి. ఇలా ఫ్రై చేస్తూ గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చాయి, బాగా ఫ్రై అయిపోయాయి. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై చేయడం అయితే అయిపోయింది. మైదా పిండితో కరకరలాడే చిప్స్ ఇంట్లోనే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.